హలో అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద చాలా ఈజీగా చేసుకోగలిగే దిబ్బ రొట్టె అండి. ఈ రొట్టెల కోసం మనం స్టవ్ దగ్గర ఎక్కువగా నిలబడవలసిన అవసరం కూడా లేదు, ఎక్కువ శ్రమ కూడా అనిపించదు. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. మరి ముందుగా ప్రాసెస్లోకి తెలిపదాం. ఫస్ట్ వచ్చేసి ఒక బౌల్ అయితే తీసుకోవాలి. ఆ బౌల్లోకి ఒక కప్పు వరకు పొట్టు మినపప్పు అయితే వేస్తున్నాను. ఈ దిబ్బ రొట్టెలు పొట్టు మినపప్పు చాలా బాగుంటుందండి. మీ దగ్గర మినపప్పు లేకపోతే మినపగుళ్ళు అయినా వేసుకోవచ్చు. వాటర్ పోసి నానబెట్టేయండి. అలాగే ఇంకొక బౌల్ అయితే తీసుకుని అదే కప్పుతో 3 కప్పుల వరకు ఇడ్లీ రవ్వ అయితే వేసుకోవాలి. ఈ ఇడ్లీ రవ్వను మినపప్పు నానబెట్టుకున్నప్పుడైనా నానబెట్టేసుకోవచ్చు, లేకుంటే మినపప్పు ఒక గంటలో నానిపోతుంది అన్నప్పుడు కూడా నానబెట్టుకోవచ్చు అండి. ఒక గంట ముందుగా నానబెట్టుకున్నా పర్వాలేదు. ఒక కప్పుకి 3 కప్పుల వరకు ఇడ్లీ రవ్వ అయితే వేసుకుని వాటర్ పోసి నానబెట్టేసుకోండి. చూడండి, మినపప్పు అయితే నానిపోయింది. ఇప్పుడు ఈ పప్పును శుభ్రంగా అయితే కడిగేద్దాం, పొట్టు తీసేసి. చూడండి, ఈ విధంగా అయితే పొట్టు తీసి కడిగేసాను. అలాగే ఇడ్లీ రవ్వ కూడా కడిగేసాను. ఇడ్లీ రవ్వను ఎక్కువ సార్లు అయితే కడగాలి, 5 సార్లు అయినా కడగాలండి, బ్యాడ్ స్మెల్ రాకుండా అయితే ఉంటుంది. ఇప్పుడు కడిగి పెట్టిన మినపప్పును అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ మీది ఏది అవైలబుల్గా ఉంటే దాంతో అయితే గ్రైండ్ చేసుకోండి. నేను మిక్సీతో అయితే గ్రైండ్ చేస్తున్నాను. మిక్సీ జార్ అయితే తీసి దానిలో ఒక మినపప్పు అయితే వేసేస్తున్నా. ఇప్పుడు దీంట్లోకి వేసిన తర్వాత తగినంత వాటర్ అయితే పోసి వీలైనంత మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి పప్పుని. చూడండి, ఇలా అయితే మెత్తగా గ్రైండ్ చేసేసి ఒక బౌల్లోకి అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఇదే పప్పుని మీరు గ్రైండర్లో గ్రైండ్ చేసినట్లయితే డబల్ క్వాంటిటీలో అయితే అవుతుంది పిండి. ఇప్పుడు ఈ పిండిలోకి కడిగి పెట్టిన ఇడ్లీ రవ్వ అయితే వేసేసుకోవాలి. వాటర్ని అయితే పిండేసి రవ్వ మొత్తాన్ని మినప్పిండిలోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మీరు కావాలంటే ఈ ఇడ్లీ రవ్వ ప్లేస్లో వరి రవ్వ కూడా వేసుకోవచ్చండి. మన ఛానల్లో దిబ్బ రొట్టెను వరి రవ్వతో చేసిన వీడియో కూడా ఉంటుందండి. ఇప్పుడు రవ్వ వేసేసిన తర్వాత ఈ రవ్వ మినప్పిండి మొత్తం మిక్స్ అయ్యేలా కలిపేయండి. కలిపిన తర్వాత మీరు కావాలంటే అప్పటికప్పుడే వేసేసుకోవచ్చు. సాల్ట్ అయితే వేసుకుని దిబ్బ రొట్టెల్ని. నేనైతే మార్నింగ్ వేయడం కోసం ఇప్పుడు దీనిపైన మూత అయితే పెట్టేసి మార్నింగ్ అయితే వేసి చూపిస్తాను. చూడండి, మార్నింగ్ అయితే చూపిస్తున్నాను. పిండి అయితే పొంగింది. ఇప్పుడు దీంట్లోకి మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసేసుకుని దిబ్బ రొట్టెలను అయితే వేసేసుకోవడమే. సాల్ట్ వేసేసిన తర్వాత మొత్తం పిండి అంతటికి పట్టేలాగైతే కలిపేయండి. కలిపేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఏదైనా ఒక మందపాటి కడాయిని పెట్టి దానిలోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే పోయండి. ఇప్పుడు ఈ ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక గుంట గరిటె అయితే తీసుకుని ఆ గరిటెతో 5 నుంచి 6 గరిటెల వరకు పిండి అయితే వేస్తున్నాను. మీరు కావాలంటే ఇంకా మందంగా అయినా ఈ రొట్టెని వేసుకోవచ్చు. పిండి వేసిన తర్వాత మటుకు స్ప్రెడ్ చేయకండి. ఇప్పుడు దీనిపైన మూత అయితే పెట్టేసి లో ఫ్లేమ్లో 6 నుంచి 7 నిమిషాల పాటు కాలనివ్వండి. 7 నిమిషాల తర్వాత ఇప్పుడు మూత అయితే తీసి రొట్టెనైతే టర్న్ చేద్దాం. రెండో వైపుకి తిప్పిన తర్వాత కూడా కొద్దిగా ఆయిల్ అయితే పోసి 5-6 నిమిషాల పాటు అదే లో ఫ్లేమ్లో కాలనివ్వండి. ఇప్పుడు వచ్చేసి 5-6 నిమిషాల తర్వాత అయితే చూపిస్తాను. పైన క్రిస్పీగా లోపల చాలా బాగా ఉడికింది. ఇప్పుడైతే తీసేద్దాం. తీసేసిన తర్వాత నెక్స్ట్ రొట్టె వేసేటప్పుడు కూడా ఆయిల్ అయితే పోసి మనకు ఏ మందాన్ని రొట్టె కావాలనుకుంటున్నామో చూసుకుని అయితే పిండి వేసుకోవాలి. మీరు ఎంత పిండి వేసినప్పటికీ లో ఫ్లేమ్లో మట్టుకు కాలనివ్వండి, చక్కగా కాలుతుంది, లోపల వరకు ఉడుకుతుంది. ఇలా చాలా ఈజీగా అయితే దిబ్బ రొట్టెలను అయితే చేసేసుకోవచ్చు. మనకి ఎక్కువ శ్రమను కూడా అనిపించదు, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. మరి ఇంకెందుకు, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరెన్నో ఈజీ రెసిపీస్ కోసం మా Akhil Home style cooking అయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మటుకు మర్చిపోకండి. ఈ వీడియోని అయితే షేర్ చేయండి, కమెంట్ చేయండి, లైక్ చేయండి.
మన నెక్స్ట్ వీడియో వచ్చేసి ఇన్స్టెంట్ బన్ దోశ. ఈ బన్ దోశను చాలా ఈజీగా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. 10 నిమిషాలు ఈ బన్ దోశలు చేసేసుకోవచ్చు. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక బౌల్ అయితే తీసుకుని దానిలోకి 1 కప్పు వరకు గోధుమ పిండి అయితే వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి అదే కప్పుతో పావు కప్పు వరకు బాంబే రవ్వ అయితే వేసుకోవాలి, సూజీ అండ్ ఉప్మా రవ్వ. అదే కప్పుతో 1 కప్పు వరకు వాటర్ అయితే పోసుకుని మొత్తం మిక్స్ అయ్యేలాగైతే కలిపేయండి. ఇసుకతో కలిపినట్లయితే ఉండలనేవి లేకుండా పిండి కలుపుకోవచ్చండి, చాలా ఈజీగా అయితే కలుస్తుంది. ఈ విధంగా పిండిని కలిపేసిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టండి. రవ్వ వేసాం కాబట్టి నానుతుంది. 5 నిమిషాల తర్వాత అయితే చూద్దాం. ఇప్పుడైతే రవ్వ నాని పిండి కొంచెం గట్టిపడింది. ఇప్పుడు ఈ పిండికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోండి. అర స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నాను. అలాగే పావు టీ స్పూన్ వరకు వంట సోడా అయితే వేసుకోవాలి. ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి సోడా అనేది వేసుకోవాలి కంపల్సరిగా. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి బాగా సన్నగా తరిగైతే వేసుకోండి. వేసిన తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ అయ్యేలా కలిపేయాలి.
రవ్వ వాటర్ని అబ్జర్వ్ చేసుకుని కొంచెం పిండి అయితే గట్టిపడింది కదండి. ఇప్పుడు ఇందులోకి అయితే కొద్దిగా వాటర్ అయితే పోసుకోవాలి. ఒక పావు కప్పు వరకు వాటర్ అయితే పోసుకోవాలి. పోసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కలుపుదాం. బందోస వేసుకోవడానికి పిండి మరీ గట్టిగాను ఉండకూడదు, అలానే పలచగాను ఉండకూడదండి. చూడండి, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో అయితే ఉండాలి పిండి. ఇలా కలిపిన తర్వాత ఈ బందోసలను వేసుకోవడానికి ఇలాంటి తాలింపు ప్యాన్ అయితే పెట్టుకోండి. దోశలు గుండ్రంగా బన్లా రావాలంటే ఇలాంటి తాలింపు ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెట్టేద్దాం. పెట్టిన తర్వాత ఇందులోకి 1 నుంచి 2 స్పూన్ల వరకు ఆయిల్ అయితే పోసుకోవాలి. ఈ బందోసలు కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఫస్ట్ ఒక స్పూన్ వరకు ఆయిల్ అయితే పోసాను. ఈ ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత 2 గరిటెల వరకు పిండి అయితే వేసుకోవాలి. మరీ పిండి ఎక్కువగా అయితే వేయకండి, ఇలా సగానికి తక్కువగా వేసుకోవాలి. ఇది ఉడికిన తర్వాత కొంచెం పైకి అయితే వస్తుంది. దీనిపైన ఇప్పుడు మూత అయితే పెట్టేసి ఫ్లేమ్ లోలో అయితే పెట్టుకుని 2 నిమిషాలు అయితే కాలనివ్వాలి. 2 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఈ దోశను రెండో వైపుకి అయితే తిప్పాలి. రెండో వైపును కూడా 2 నిమిషాల పాటు అయితే కాలనివ్వండి. చూడండి, దోశ అయితే క్రంచీగా చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ అయితే పోయండి. పోసిన తర్వాత రెండో వైపు కూడా కాలిన తర్వాత అయితే తీసేస్తున్నాను. ఇలాగే నెక్స్ట్ దోశ వేసేటప్పుడు కూడా ఒక స్పూన్ వరకు ఆయిల్ అయితే పోసి 2 గరిటెల వరకు మాత్రమే పిండి అయితే వేసుకోండి. దానిపైన మూత పెట్టేసి 2 నిమిషాలు కాలిన తర్వాత అయితే రెండో వైపు తిప్పండి. ఇలా చాలా ఈజీగా అయితే బందోసలు చేసేసుకోవచ్చు. పదే 10 నిమిషాల్లో అప్పటికప్పుడు ఈజీగా చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీస్లో ఈ బందోస ఒకటి. మీకు ఈ బందోస రెసిపీ నచ్చినట్లయితే ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Akhil home style cooking.